సర్వేపల్లి నియోజకవర్గం tdp అభ్యర్థి మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గెలుపే ధ్యేయంగా పనిచేస్తామని ఎమ్మార్పీఎస్ జిల్లా ఇన్ఛార్జ్ నాయకులు సూరిపాక వాసుదేవరావు మాదిగ అన్నారు. ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు శుక్రవారం సర్వేపల్లి నియోజకవర్గం పొదలకూరు పట్టణంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భవనంలో ఎమ్మార్పీఎస్ నియోజకవర్గ స్థాయి సమావేశం సీనియర్ నాయకులు తాటిపర్తి మస్తానయ్య మాదిగ అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
నా పేరు పందిటి అంబేద్కర్ మాదిగ, ఎంఎస్పీ మహాజన సోషలిస్ట్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులు. ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలో నియోజకవర్గ స్థాయి అత్యవసర సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాలతో ఈ సమావేశం ఏదైతే ఎస్సీ వర్గీకరణ సాధనకై ఎన్డీఏ కూటమికి మా మద్దతు అని నినాదంతో ఎన్డీఏ కూటమిలో బలపరిచినటువంటి tdp అధినేత నారా చంద్రబాబు నాయుడు గారితో జరిగిన చర్చల్లో ఎస్సీ వర్గీకరణ అంశం మరియు సామాజిక, ఆర్థిక అన్ని రంగాల్లో కూడా మాదిగలకి అన్ని విధాలుగా సంక్షేమ పదాలు అందిస్తాననే ఒక హామీతో నేడు ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ గారు ఎన్డీఏ కూటమికి మద్దతు తెలపడం, ఏదైతే ఎస్సీ వర్గీకరణ కోసం గత 30 సంవత్సరాలుగా అలుపెరిగిన పోరాటం చేస్తా ఉన్నాం, ఆ పోరాటంలో అండదండగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎమ్మార్పీఎస్ ఎప్పుడుగా అండగా ఉంటుందని, ఆ విషయంలో గత సంవత్సరం నవంబర్లో జరిగినటువంటి విశ్వరావు మహాసభకు వచ్చినటువంటి ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి హామీతో ఎన్డీఏ కూటమిని బలపరుస్తూ ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో ఉన్న సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో, అదేవిధంగా తిరుపతి అభ్యర్థి వరప్రసాద్ గారిని అత్యధిక మెజారిటీతో మాదిగ ప్రజలు గెలిపించాలని, ఆ గెలిపించే దిశలో ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మార్పీఎస్ మరియు అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు కూడా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గెలిపే మాదిగల గెలుపుగా, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి వరప్రసాద్ గెలిపే మాదిగల గెలుపుగా భావించుకుంటూ ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో ఏదైతే ఇప్పటి వరకు కూడా జరిగిన పాలనని చర్మగీతం పాడాలని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాదిగలు ఏదైతే నమ్మించి మోసం చేశాడో దానికి తగ్గట్టుగా గుణపాఠం చెప్పే విధంగా ఈ సర్వేపల్లి నియోజకవర్గంలో ఉన్న మాదిగలు కూడా అత్యధిక మెజారిటీతో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని, తిరుపతి అభ్యర్థి ఏదైతే వరప్రసాద్ గారిని కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించే విధంగా మనం అందరం కూడా కృషి చేయాలని, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వర్గీకరణ విషయంలో ఒక్క మాట కూడా మన విషయం మాట్లాడుకున్నాం అంటే జగన్మోహన్ రెడ్డికి ఓటేయడం అంటే మనం అన్యాయం చేసుకున్నట్టు అని చెప్పి కూడా మరొక్కసారి తెలియజేస్తూ మాదిగల ఆత్మగౌరవాన్ని, మాదిగల ఆస్తి అస్తిత్వాన్ని కాపాడాలంటే ఎన్డీఏ కూటమి బలపరిచినటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిని, వరప్రసాద్ గారిని గెలిపించుకోవడమే మన ధ్యేయంగా పనిచేయాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ప్రజలకు ధన్యవాదాలు చేస్తూ జై మాదిగ, జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
నలుమూలన వచ్చిన మాదిగలకందరికీ ఎంఆర్పిఎస్ తరఫున సామాజిక ఉద్యమ నమస్కారాలు.
ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపకులు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఎన్డీఏ కూటమికి మాదిగలు అండదండలు ఓటు బ్యాంకుగా ఎన్డీఏ కూటమిని గెలిపించాలని, ఆ కూటమికి అనుసంధానంగా తెలుగుదేశం పార్టీ అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఆయన మాదిగలకి నేను పెద్ద మాదిగగా ఉంటానని, ఎస్సీ రిజర్వేషన్కి భాగస్వామి అవుతానని, గతంలో 2000 నుంచి 2000 దాకా, 2004 దాకా మాదిగలకి ఎస్సీ రిజర్వేషన్ చేశాను. అప్పుడు 20,000 ఉద్యోగాలు మాదిగలు సాధించారు. ఆ సాధనలో భాగంగా మాదిగలు విద్యార్థులు కొంతవరకు ముందుకెళ్లారు. మళ్ళీ ఈ ఎన్డీఏ కూటమిలో మాదిగలు ఈ చంద్రబాబు నాయుడు గారికి ఈ రాష్ట్రంలో మళ్ళీ tdp ని అధికారంలో తీసుకొస్తే, ఆ తీసుకొచ్చిన పరిణామంలో ఈ మాదిగలు ఎస్సీ రిజర్వేషన్ వల్ల 100 తరాల భవిష్యత్తు ఉంటుందనేది కృష్ణమాదిగ గారు ఆదేశాలు. ఈ ఆదేశాలను మేము ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గంలో ఈ సమావేశానికి ఈ నియోజకవర్గం అభ్యర్థిగా tdp అభ్యర్థిగా ఉన్న సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి ఈ మాదిగలు ఈ నియోజకవర్గంలో ఈ పొదలకూరు మండలంలో ప్రతి ఇంటి తలుపు తట్టి ఆ ఇంటి వల్ల చదువుకున్న విద్యార్థి ఎందుకు మనం ఈ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి ఎందుకు వేయాలి, ఈ tdp ని ఎందుకు గెలిపించాలని వాళ్ళని అడిగి భవిష్యత్తు, నీ బిడ్డ చదువుకున్న భవిష్యత్తు రేపు రిజర్వేషన్ వస్తే ఉద్యోగాలు వస్తాయి, మన భవిష్యత్తు tdp మీదే ఆధారం ఉంది. కాబట్టి కృష్ణమాదిగ గారి ఆదేశాలు ప్రతి ఒక్కరూ ఈ నియోజకవర్గంలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గెలుపుకే మాదిగలు కట్టుబడి ఉండాలని ప్రతి ఒక్కరూ తెలియజేయాలని తెలియజేస్తూ, అలాగే ఈ తిరుపతి కాన్స్టిట్యూన్సీలో వరప్రసాద్ ఎంపీ వరప్రసాద్ గారికి కూడా ఎంపీ స్థానాన్ని ఆయన్ని మాదిగలు గెలిపించి ఎంపీ స్థానానికి ఆయనకి అప్పచెప్పాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ జై మాదిగా.
నా పేరు సూరిపాక వాసుదేవరావు మాదిగ. ఆంధ్రప్రదేశ్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులుగాను నెల్లూరు జిల్లా ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నాను. మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశానుసారం రేపు గుంటూరు కేంద్రంగా జరగబోవు రాష్ట్ర కార్యవర్గ సమావేశాన్ని విజయవంతం చేయడం కొరకు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఇప్పుడు జరగబోవు ఎలక్షన్లలో ఎన్డీఏ కూటమినే గెలిపే మాదిగా గెలుపుగా వ్యవహరిస్తూ ఈ ప్రస్తుత ప్రభుత్వం మాదిగల పట్ల వ్యవహరిస్తున్నటువంటి విధానాన్ని వ్యతిరేకిస్తూ సర్వేపల్లి నియోజకవర్గ ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా ఉన్నటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి గెలిపే మాదిగల గెలుపుగా, తిరుపతి పార్లమెంటు అభ్యర్థిగా ఉన్నటువంటి వరప్రసాద్ గారి గెలిపే మాదిగల గెలుపుగా మాదిగలందరినీ చైతన్యం చేస్తూ ప్రతి గ్రామంలోనూ మాదిగల ఓటుని ఎన్డీఏ కూటమికి అనుకూలం చేస్తూ గత 30 సంవత్సరాల మా వర్గీకరణ అంశానికి కట్టుబడి ఉన్నటువంటి ఎన్డీఏ కూటమికే మాదిగల ఓట్లను మలిచే విధంగా మా కార్యకర్తలందరూ పనిచేస్తారని చెప్పి తెలియజేస్తూ ముగించుకుంటున్నా. జై భీమ్, జై మహాజన్, జై మాదిగా, జై మహాజన్.